బర్డ్ ఫ్లూ కలకలంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో గుడ్లు, చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయాయి. ప్రజల్లో ఉన్న భయాన్ని తొలగించేందుకు చికెన్ దుకాణాల అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండలో చికెన్ మేళాను నిర్వహించారు. 300 కేజీల చికెన్, కోడిగుడ్లను వండి ఉచితంగా పంపిణీ చేశారు. 70 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే పైన ఉడికించిన చికెన్ తినడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదని అసోసియేషన్ సభ్యులు చెప్పారు. నల్గొండ జిల్లాలో ఎక్కడా బర్డ్ ఫ్లూను అధికారులు ధృవీకరించలేదని, కేవలం సోషల్ మీడియా ప్రచారం వల్ల ప్రజలు చికెన్ కొనడానికి భయపడుతున్నారన్నారు. కరోనా సమయంలో కూడా కోడిగుడ్డు, చికెన్ తినడం వల్లనే ఇమ్యూనిటీ పెరిగిందని గుర్తు చేస్తున్నారు.
తెలంగాణలో బర్డ్ ఫ్లూ ఉందని సోషల్ మీడియాలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లో పెట్టి ఈ పౌల్ట్రీ పరిశ్రమ మొత్తం కూడా లాస్ దిశలో నడిపించారు. ఈరోజు చికెన్ షాపులు కానీ, చికెన్ షాప్ యజమానులు కానీ, దాంట్లో వర్కర్స్ కానీ ఎలాంటి పరిస్థితులకు వచ్చేసారంటే షాపులు తీసి బయట చేసుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఎలాంటి వదంతులు నమ్మకండి. ఈరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఒక 300 కేజీల చికెన్ని పబ్లిక్ అందజేశాము. ఈరోజు విజయవంతంగా పబ్లిక్ వచ్చి తిన్నారు. చికెన్ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరగడం తప్ప తగ్గడం లేదు.